వీడియో ఉన్నది. మీరు ఎస్ఐ గారు వచ్చి మా వినండి, చెప్పలేదని అంటున్నావు కదా. నేను చె- మీరు అన్నారు కదా, నేను చెప్ప మీరు అన్నదానికి నేను చెప్పాలి కదా. వినబ్బా, మీరు అన్నదానికి నేను చెప్పాలి కదా. మీరు మీరు ఒక మాట అన్నారు, మీరు వచ్చిన సార్ మీకు చెప్పారా లేరా అని. నేను చెప్పాలి కదా దానికి సమాధానం. ఎనభై రెండు అంటే మీరు తీసుకొని ఎనభై మూడు నుంచి వాళ్ళు తీసుకున్నారని చెప్తున్నాం. ఎవరు? మాకు అది ఒక్క భూమి కోసం మాకు వచ్చి చెప్పలేదు. నేను మేము వస్తే మాకు చెప్పారా? ఒక్క నిమిషం. ఎనభై రెండు ఎనభై మూడు తప్ప వేరే విషయం మాకు ఎవరు గొడవ? ఇప్పుడు భూమి నాదట నాదని కొట్లాడుతున్నప్పుడు డాక్యుమెంట్ ఇచ్చిన తర్వాత ఎవరు కూడా గొడవ కాకుండా చూస్తాం మేము అక్కడ.
సరే, ఓకే సార్, ఇది వాడి పెట్టి కాపీ నాకు ఇస్తాం. అది కూడా మేము ఆర్ఎస్ఎస్ ఆఫీసర్ అది కూడా తీసుకున్నారు. అది కూడా ఇస్తామని చెప్పి పోలీసులు ఇస్తాం చెప్పి అది కూడా పది పేర్లు చెప్పారు.
ఏం చేస్తారు? ఏం ఏం చేస్తారు మీరు? ఏం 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 కావాలని కోరుకుంటున్నారు? ఏం కావాలని కోరుకుంటున్నారు? ఏమని ఖచ్చితంగా చేయాలి, ఖచ్చితంగా చెప్తున్నాం. చావుకి ఎందుకు కారణము, దాని తగ్గ ఎవిడెన్స్ తీసుకుని చేస్తాం. ఏం చేస్తాం ఉన్నది నేను మీకు వినిపిస్తాము. ఒక పని ఆ వీడియో మీకు పంపిస్తాము. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
గట్టిగా కొంచెం.
భూ వివాదాల కోసం ఆత్మహత్య చెప్పుకుంటూ ఆత్మహత్య చేసుకుంటున్నాను మా నాన్న స్పష్టంగా చెప్పిండు సార్. ముగ్గురు వ్యక్తులు పేర్లు చెప్పిండు. నాకు ప్రాణ భయం ఉంది, నన్ను భయపట్టిస్తున్నారు అని మా నాన్న ఆత్మహత్య చేసుకున్నాడు.
ఉమ్.
ఆ ముగ్గురు పేర్ల పేరు పడిగెల గంగారెడ్డి, పడిగెల జనార్దన్, పడిగెల రాజిరెడ్డి. నిన్న చనిపోగా కూడా వీడియో తీసుకున్నారు సార్. ఆ ఎవిడెన్స్ పెట్టుకొని కూడా అలా వాళ్ళని తీసుకొస్తాలే పోలీస్ స్టేషన్ కి. మాకు న్యాయం జరుగుతలేదు సార్, మాకు న్యాయం జరిపిందని జరిపించండి. మా నాన్న ఆత్మహత్య చేసుకున్నారు సార్.
ఉమ్.
భయం వల్లనే చనిపోయిండు, వాళ్ళు భయపడడం వల్ల చనిపోయిండు సార్.
ఆ?
రాజకీయంలో తిరుగుతారు సార్,
రాజకీయాలలో తిరిగి సార్ అందరినీ
ఆ.
అందరినీ ఆకట్టుకొని సార్ మమ్మల్ని భయపట్టించింది సార్.
భయపట్టిస్తారు సార్.
మా నాన్నని బాగా బెదిరించడం వల్ల మా నాన్న బాగా భయపడి ఆత్మహత్య చేసుకున్నారు సార్. చేసుకునే చేసుకున్న తర్వాత చనిపోయే ముందట్లే చెప్పిన నా ఆత్మహత్య కారణం నేను భూ వివాదాలు చనిపోయినా అని చనిపోతున్నా, ఆత్మహత్య చేసుకుంటున్నాను ముగ్గురు పేర్లు చెప్పారు. ఇంతకుముందు చెప్పిన పడిగెల గంగారెడ్డి, పడిగెల జనార్దన్, పడిగెల రాజిరెడ్డి వీళ్ళ వలన నేను ఆత్మహత్య చేసుకుంటున్నా అని చెప్పి చనిపోయింది సార్.
సార్ అమ్మిన భూమి కోసం కూడా మరల పడుతుంది సార్.
ఏ ఎట్లా తిరుగుతాడు ఆయన? ఏ పార్టీలో తిరుగుతాడు?
టిఆర్ఎస్ పార్టీలో తిరుగుతాడు సార్ అతను. టిఆర్ఎస్ పార్టీలో తిరుగుతాడు సార్ అతను. సరే, ఒక్కరు కూడా మాకు న్యాయం.
అమ్మిన భూమి కోసం కూడా బెదిరిస్తే ఆత్మహత్య చేసుకున్నాడు సార్.
ఓకే సార్, అన్ని కనబడాలి మళ్ళీ.
పొరళ్ళ గ్రామానికి సంబంధించి సర్వే నెంబర్ ఎనభై రెండు ఎనభై మూడులో ఒక ఐదు గుంటల భూమికి సంబంధించిన భూ వివాదం గత ఇరవై సంవత్సరాల నుంచి నడుస్తూ ఉన్నది. దానికి సంబంధించి భూమి అంటే మాది అంటే మాది అని చెప్పి పడిగల గంగారెడ్డి సంబంధించిన కుటుంబ సభ్యులు, ఇటు ఎవరైతే ఇప్పుడు మృతి చెందారో పడిగల మల్లారెడ్డికి సంబంధించిన కుటుంబ సభ్యులు మాదంటే మాది అని భూమి క్లెయిమ్ చేస్తూ ఉన్నారు. అది గత ఇరవై సంవత్సరాల నుంచి జరుగుతున్న వివాదంలో వాళ్ళు రిపీటెడ్గా పోలీస్ స్టేషన్కి వస్తున్నారని చెప్పి మేము వచ్చిన తర్వాత ఎస్ఐ గారు నేను పర్సనల్గా భూమి మీదకి వెళ్ళడం జరిగింది. వాళ్ళిద్దరికి చూసిన తర్వాత ఇద్దరికి కూడా డాక్యుమెంట్స్ ఉన్నాయి. మోకా చూస్తే ఇరవై సంవత్సరాల నుంచి భూ వివాదం నడుస్తుందని చెప్పిండ్రు. దానికి సంబంధించి ఎవరైతే మృతుల కుటుంబ సభ్యులు ఉన్నారో, తర్వాత ఎవరైతే నేరం ఆరోపిస్తున్న గంగా మల్లారెడ్డి కుటుంబ గంగారెడ్డి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి మీ ఏదైనా వివాదం ఉంటే కోర్టులో కానీ లేకపోతే తహసీల్దార్ వద్ద కానీ తెలుసుకోమని చెప్పి చెప్పినాము. భూమి మీద ఎలాంటి గొడవలు పెట్టుకోవద్దని చెప్పి కూడా చెప్పి రావడం జరిగింది. దీనికి సంబంధించి దీన్ని మనసులో పెట్టుకుని ఇరవై ఏడో తారీఖు గంగారెడ్డి అనే వ్యక్తి కూడా బెదిరించిండు అని చెప్పి చెప్పిండ్రు. దానికి సంబంధించి కూడా మళ్ళీ మాకు పోలీస్ స్టేషన్లో ఎలాంటి ఫిర్యాదు అయితే ఈ రోజు వరకు చేయలేదు. నేను నిన్న ఒకటో తారీఖు అతను ఉదయం నాలుగున్నర గంటలకు పురుగు మందు తాగి ప్రతిమ హాస్పిటల్లో చికిత్స పొంది చనిపోయిండు. దానికి సంబంధించిన కేసు నమోదు చేసుకున్నాం, దర్యాప్తు చేస్తా ఉన్నాం.
మరణ వాంగ్మూలం ఏమైనా రికార్డ్ చేసి?
మరణ వాంగ్మూలం చేసిండ్రు. చేసిన దాని మీద కూడా దానికి సంబంధించిన ఆధారాలన్నీ సేకరించిన తర్వాత నిజంగానే అట్లాంటిది ఏమైనా తేలితే కఠినంగా చర్యలు తీసుకుంటాం.